Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను మంగళగిరిలో ఉన్న రాము హ్యాండ్లూమ్స్కి వెళ్ళానండి. ఆల్రెడీ ఈ వీడియో నేను వన్ మంత్ బిఫోర్ చేశానన్నమాట. ఇప్పుడు న్యూ కలెక్షన్ వచ్చాయన్నమాట. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇద్దామనేసి నేను ఇంకొకసారి వీడియో తీశాను. శారీస్, డ్రెస్సెస్ మాత్రం చాలా బాగున్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అడ్రస్ అంతా కూడా సార్ని అడిగి కనుక్కుందాము.
నమస్కారం అండి. రాము హ్యాండ్లూమ్స్ అండి, మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అండి మాది. మేము గత నలభై సంవత్సరాల నుంచి చేనేత మగ్గాల మీద సరుకులన్ని రకాలు తయారు చేపిస్తున్నామండి. అంతకుముందు నలభై నెంబర్ అవి తయారు చేయించేవాళ్ళం అండి. ఈరోజు జనానికి కాలానుగుణంగా పట్టు శారీస్ తయారు చేపిస్తున్నామండి. ప్యూర్ పట్టు రకాలు చేపిస్తున్నామండి. అన్ని మోడల్స్ చేపిస్తున్నామండి. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ రాము హ్యాండ్లూమ్స్ అని చెప్పి మీరు గూగుల్లో చెక్ చేస్తే మా షాప్ దగ్గరికి వచ్చేస్తారండి. ప్రతి ఒక్క రోజు కూడా మంచి మంచి క్వాలిటీలన్నీ మేము ఇన్స్టాలో పెడతామండి రాము హ్యాండ్లూమ్స్ అనే పేరుతో. మీరు ప్రతిరోజు చూడొచ్చు, మా వీడియోలు వస్తాయి ప్రతి ఒక్క రోజు. రోజు డెబ్బై చీరలు వస్తాయండి మాకు. ఆ ఒక్క ప్రతి ఒక్క రోజు ఏ రోజు వచ్చిన వీడియో ఆ రోజు అప్లోడ్ చేసేస్తామండి మేము. ఈ బుటా శారీస్ అండి, వీటిని రిచ్ పళ్ళు వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా బుటాలు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇంతవరకు వస్తుంది బార్డర్. మరీ పెద్ద బార్డర్ కాకుండా మీడియం బార్డర్ అండి. ఇది నాలుగు వేల రెండు వందల రూపాయలు పడుతుందండి ఒక శారీ. ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు అండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో ట్వంటీ కలర్స్ ఉంటాయండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయండి. అన్ని కలర్స్ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మీకు ఇందాక చూపించిన దాంట్లో కలర్స్ అండి ఇవి. వీటిలో ఇంకో కలర్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, చూడండి. ఇవ్వండి, ఇది లెవెండర్ అండి. ఇవ్వండి, శారీ అంతా చాలా బాగా వచ్చిందండి. ఇవ్వండి, ఇదంతా బుట్ట, సిల్వర్ బుట్ట అండి.
సిల్వర్ బుట్ట.
ఇదంతా రిచ్ పళ్ళు అండి. ఇదిగోండి బ్లౌజ్. శారీ అంతా కూడా బుట్ట వచ్చేస్తుందండి. ఇదిగోండి బార్డర్. ఇదిగోండి, పైన వచ్చేటప్పటికి మీడియం బార్డర్ వస్తుందండి, కింద కాస్త పెద్ద బార్డర్ వస్తుందండి.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ మొత్తం వీటిలో అన్ని కలర్స్ అండి. ఇవి కలర్స్ అన్ని పెడతాం కుదరలేదు కాబట్టి మేము అన్ని పెట్టలేకపోయాం. ఇదిగోండి, వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి కలర్స్ ఇంకా ఉన్నాయి, మేము చూపిస్తాం. మేము అన్ని క్లిప్పింగ్ తీసి ఉంటాయండి. మీరు ఏ ఏ శారీ నచ్చితే ఆ శారీ మాకు పంపిస్తే దాంట్లో కలర్స్ పడుతుందండి. సెమీ పొట్టు అండి ఇది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి. ఇదిగోండి, దీనికి డిజిటల్ బ్లౌజ్ అండి. ఇలా డిజిటల్ బ్లౌజ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. రెండు కలిపి మూడు వేల ఐదు వందల రూపాయలండి.
ఓకే. అంటే విత్ బ్లౌజ్ వస్తది. ఎక్స్ట్రా కావాలంటే అది తీసుకో.
అంతేనండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి దీంట్లో ఉంచుకుంటే నాలుగు కుచ్చుళ్ళు ఎక్కువ వస్తాయండి.
ఓకే.
ఈ డిజిటల్ బ్లౌజ్ ఇప్పుడు ట్రెండ్ కాబట్టి ఇలా డిజిటల్ బ్లౌజ్ తీసుకుంటున్నారండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఇస్తామండి. ఇదిగోండి కలర్స్ ఇక్కడ ఉన్నాయి. బ్లౌజులు అన్ని సెట్ అంతా చేసి ఉంచామండి. విడిగా బ్లౌజులు కావాలన్నా ఇస్తాం, శారీస్ కావాలన్నా ఇస్తామండి. వచ్చి మేము బ్లౌజులన్నీ కూడా సెట్ చేసి పెట్టామండి. మీకు ఏ కలర్కి ఏ బ్లౌజ్ నచ్చినా కూడా మేము మార్చి ఇవ్వగలము. విడిగా బ్లౌజులు కావాలన్నా ఇస్తాం, విడిగా శారీస్ కావాలన్నా ఇస్తాం. శారీ ఒకటి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఏడు వందల రూపాయలు పడుతుంది. రెండు కలిపి మూడు వేల ఐదు వందల రూపాయలు. ఏది కావాలన్నా సపరేట్గా అయినా ఇవ్వగలం. ఇదన్నీ కూడా మొత్తం శారీస్ అన్నీ కూడా కంచి బార్డర్లో సెమీ పట్టు అండి. ఇది చాలా బాగుంటుందండి క్వాలిటీ. నేను ఇందాక ఓపెన్ చేసి చూపించాను, ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. శారీ అంతా మంచి జరీతో పట్టుతో నేపించామండి. శారీ కూడా చాలా మెరుపు ఉంటుందండి కట్టుకుంటే. ఉతికినా కూడా ఈ మెరుపు పోదండి మీకు. క్వాలిటీ చాలా బాగుంటుంది, మన్నిక ఉంటుంది. తీసుకెళ్ళి కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తున్నారండి. ఇదిగోండి పైన ఇలా వస్తుంది, కింద వచ్చేసరికి బార్డర్ ఇదండి. శారీ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి దీంట్లో ఒక బ్లౌజ్ ఉంటుంది. ఒక బ్లౌజ్ మనం కావాలంటే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు. కాబట్టి కొన్ని చూపిస్తున్నాం మీకు. ఫస్ట్ మా వీడియోలో మొత్తం మీకు అర్థమైపోద్దండి స్టాక్ చూసి. ఇది మొత్తం ప్లెయిన్ శారీ అండి. ఈ ప్లెయిన్ శారీకి ఇలా ఇలా డిజిటల్ బ్లౌజ్ అండి. దీంట్లో కూడా బ్లౌజ్ వస్తుందండి. ఇది ప్లెయిన్ శారీకి ఇట్లా డిజిటల్ బ్లౌజ్ అండి. ఇది ఒక శారీ వచ్చేటప్పటికి పన్నెండు వందల రూపాయలు పడుతుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఏడు వందలు పడుతుంది. రెండు కలిపి పంతొమ్మిది వందలు పడతాయండి. ఇది ఇడిగా కావాలన్నా ఇస్తాం, ఇది ఇడిగా కావాలన్నా ఇద్దామండి. ఏ రకం నచ్చితే ఆ రకం మీరు చెప్తే ఆ ప్రకారం మేము ఇస్తామండి. కలర్స్ అన్ని కూడా నేను చూపిస్తాను చూడండి. కొన్ని వీటిలో శారీస్లో కలర్స్ అండి ఇవి. దాదాపు అన్ని పెట్టలేం కాబట్టి కొన్ని పెట్టాం. దీంట్లో వంద కలర్స్ వస్తాయండి. ప్రతి ఒక్క శారీ కూడా ఇడిగా శారీ మనం పన్నెండు వందల రూపాయలు చెప్పామండి. కాకుంటే జనానికి కొద్దిగా డిస్కౌంట్ ఇవ్వాలి మన అక్క చెల్లెలకి అనే ఉద్దేశంతో థౌజండ్ రూపీస్ ఇస్తానండి శారీ. షాపుకి కూడా విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీ ఉంటాయండి. మేము చూపించేది కొద్దిగానే అండి. ఇవి మా దగ్గర దాదాపు యాభై రకాలు ఉన్నాయండి. మంచి క్వాలిటీలు ఉన్నాయి, పట్టు రకాలు ఉన్నాయి. ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ ఇక్కత్తు బార్డర్ అండి. ఇది శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది పొళ్ళు అండి, మంగళగిరి పొళ్ళు అండి. ఇలా వస్తుంది పొళ్ళంతా కూడా ఇలా వస్తుంది. ఈ శారీ అంతా చూడండి, ఇదిగోండి లోపలంతా పెద్ద డిజైన్ వచ్చేస్తుంది. ఇక్కత్తు డిజైన్ అంటారండి ఇది. ఈ పైన వచ్చేటప్పటికి జరీ పొళ్ళు. ఇదిగోండి ఇవేమో మొత్తం బార్డర్ అండి. పైన వచ్చేటప్పటికి స్మాల్ బార్డర్ అండి. కట్టుకుంటే చాలా బాగుంటాయండి. డిజైన్ బాగా ఉంది, చాలా మంది తీసుకెళ్తున్నారండి. అన్నీ అన్నీ చూపిస్తాను మీకు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. పద్దెనిమిది వందల రూపాయలు ఆఫర్ ప్రైస్ అండి. అంతకుముందు ఇరవై ఐదు వందలు అమ్మామండి. ఇప్పుడు దీని నిమిత్తం క్రిస్మస్ మన సంక్రాంతి నిమిత్తం తగ్గించుకున్నాము. కలర్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నామండి. ఒకసారి కలర్స్ అన్నీ కూడా చూసుకోండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు దీంట్లో ఫోటోలు కూడా తీసి పంపిస్తాను. ప్రతి ఒక్క శారీ కూడా అన్నీ తీసి ఉంటాయండి స్క్రీన్ షాట్. మీ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే ప్రతి ఒక్క శారీ కూడా మీకు పంపిస్తాను. ఈ ఆఫర్ ప్రైస్ మటుకు పండగ వరకేనండి, పద్దెనిమిది వందల రూపాయలు. ఇంతకుముందు ఇరవై ఐదు వందలు అమ్మేమండి ఈ శారీస్. ఇవన్నీ కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ వేసి ఇస్తున్నామండి. లైవ్ శారీస్ అండి. ఇవ్వండి, దీనికి వచ్చేటప్పటికి పళ్ళు ఇదండి. ఇవ్వండి బ్లౌజ్. ఇవ్వండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, ఎంత గీతలు వచ్చేస్తుంది, డబల్ లైన్స్ అండి. ఈ శారీ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఒక శారీ పద్దెనిమిది వందలు పడుతుంది అండి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా మీకు ఇది ఇందాక చూపించిన దాంట్లో కలర్స్ అండి, చూపించిన దాంట్లో కలర్స్ ఇదిగోండి. ఇవన్నీ కూడా కలర్స్, సుమారుగా ఒక యాభై కలర్స్ ఉన్నాయండి.
అన్ని పేస్టల్ కలర్స్,
అన్ని కలర్స్, డార్క్ కలర్స్ అన్ని రకాలు ఉన్నాయండి. ఏది కావాలనేవ్వండి అది నాకు స్క్రీన్ షాట్ తీసి టిక్ పెట్టి పంపిస్తే నేను పంపించేస్తాను. శారీస్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది పెద్ద బార్డర్ అండి. ఇది ఫోర్ థౌజండ్ పడుతుంది మీకు. త్రీ సిక్స్ నుంచి ఫోర్ వరకు పడతాయండి బార్డర్ని బట్టి. వీటిలో నాలుగు రకాల బార్డర్లు ఉన్నాయి. ఈ బార్డర్ ఉన్నాయి, కొద్దిగా మీడియం బార్డర్ ఉన్నాయి, టెంపుల్ బార్డర్ ఉన్నాయి, స్మాల్ బార్డర్ కూడా ఉన్నాయండి. ఏ రకం కావాలో ఆ రకం అండి డిజైన్స్. ఇదిగోండి, ఇది ఒక మా కంచి బార్డర్ అండి. ఇది టెంపుల్ బార్డర్ అంటారండి దీన్ని. ఇదిగోండి, ఈ శారీకి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా డిజైన్ వస్తుంది. చూడండి, ఇది ఒకసారి చూడండి. పైన వచ్చేటప్పటికి ఇదిగోండి స్మాల్ బార్డర్ వస్తుంది. కింద అదిగోండి టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా బార్డర్ బట్టి మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల వరకు ఉన్నాయండి. క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీకు ప్రతి ఒక్క ఐటెం కూడా ఎంతో శ్రద్ధగా చేపిస్తామండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్లస్ స్మాల్ బార్డర్ అండి ఇది. ఇదిగోండి, రెండు వైపులా ఒకటే రకం బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, ఇది, ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. ఇదిగోండి శారీ పిచ్చివాయి ప్రింట్ అండి. ఫ్లవర్స్ వస్తాయి వీటిలో, పిచ్చివాయి ప్రింట్లు వస్తాయి, డిజైన్స్ రకరకాల డిజైన్స్ వస్తాయి. అన్నీ కలిపి ఒక వంద శారీస్ ఉంటాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఇస్తామండి. మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పడుతుందండి బార్డర్ని బట్టి.
ప్రింట్ అంతా కాస్ట్ ఒకటేనండి. ఓన్లీ బార్డర్ డిఫరెన్స్ కోసమే వేరియేషన్ అండి. డిజిటల్ ప్రింట్లో స్మాల్ బార్డరు, బిగ్ బార్డరు, కంచి బార్డర్ మూడు రకాలు ఉంటాయి. నాలుగు వేల నుంచి మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల వరకు ఉంటుందండి శారీస్ రేట్. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ అండి, అన్ని కలర్స్. ఇవి కాక ఇంకా ఉన్నాయండి కలర్స్. మీకు ఏమైనా కావాలంటే శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను పంపించగలను. కత్తు శారీ అండి ఇది. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు. ఇదిగోండి, ఇదిగో బుటా అండి. శారీ అంతా బుటా వస్తుంది. పెద్ద బా శారీ అంతా కూడా బుటా వస్తుందండి. ఇదిగోండి, ఇలా బుటా వస్తుంది శారీ అంతా. ఇలా పెద్ద బార్డర్ వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇదేమో ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. మూడు వేల ఐదు వందల రూపాయలు అండి ఈ శారీ. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది బ్లౌజు. ఇదిగోండి, ఇది పళ్ళు. వీటిలో అన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. కలర్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ బుటాలు వస్తున్నాయండి. ఇదిగోండి, ఇది గెడొచ్చి బుటా వస్తుంది. సేమ్ అదే మోడల్. మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి శారీ. పెద్ద బార్డర్ వచ్చి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇంకో డోర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి క్వాలిటీ చూస్తుంది, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజు చూడండి, క్వాలిటీ ఎంత మెరుపు ఉందో చూడండి. దీంట్లో మంచి జరీ లేకపోతే ఈ మెరుపు రాదండి. క్వాలిటీ నాణ్యత బాగుంటుంది. ఎన్నిసార్లు కట్టుకొని మనం వాష్ చేసినా కూడా ఇలాగే ఉంటుందండి. మళ్ళీ లైట్గా ఇస్త్రీ చేసుకున్నామంటే చక్కగా సరిపోతుంది, ఇలాగే వచ్చేస్తుంది. ఎప్పుడు కట్టినా కొత్త చీర లాగానే ఉంటుందండి. ఎంత బాగుంటుందండి ఐటమ్ ఇది. వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో చున్నీలండి. రెండున్నర మీటర్ వస్తుందండి చున్నీ. ఇదిగోండి, ఇలా మస్తు ఇలా చున్నీ వస్తుంది. రెండున్నర మీటర్లు, రెండున్నర మీటర్లు ఇలా టాప్ వస్తుందండి. ఇలా సెట్ చేసి ఇస్తామండి. ఇది రెండు వేల ఏడు వందల రూపాయలు పడుతుందండి డ్రెస్ సెట్. రెండున్నర మీటర్ రెండున్నర మీటర్లు చున్నీ వస్తుంది, రెండున్నర మీటర్లు టాప్ వస్తుంది. మీకు దీంట్లో దాదాపు యాభై కలర్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్ కూడా మీకు సెట్ చేసి మేము ఫోటోలు తీసి ఉంచాము. మీకు ఏమైనా డిజిటల్ డ్రెస్లో కలర్స్ కావాల్సి ఉంటే మాకు చెప్తే ఈ ఫోన్ నెంబర్కి మేము పంపిస్తామండి మీకు. డిజిటల్ ప్రింట్ వాటిల్లో కలర్స్ అండి. ఇదిగోండి, ఈ రెండు సెట్లు కాక మొత్తం ఇంకా ఒక యాభై సెట్లు ఉన్నాయండి. మొత్తం వంద దాకా అవుతాయండి. దీంట్లోనే పెన్ కలంకారీ ఉందండి. ఇదిగోండి, దీంట్లో కూడా అంతే, దాదాపు వంద కలర్స్ వస్తాయండి. ఇదిగోండి పెన్ కలంకారీ చున్నీ అండి. ఇది ప్యూర్ పెన్ కలంకారీ అండి. హ్యాండ్ మేడ్ అండి. ఇది చేత్తో వేసింది. ఇదిగోండి, దానికి వచ్చేటప్పటికి టాప్ ఇది. ఇదిగోండి, ఇది రెండున్నర మీటర్ వస్తుంది, ఇది రెండున్నర మీటర్లు వస్తుంది. దీంట్లో కూడా ఒక యాభై నుంచి డెబ్బై కలర్స్ ఉంటాయండి. ఇది వచ్చేటప్పటికి సెట్ త్రీ థౌజండ్ పడుతుందండి. ప్యూర్ కలంకారీ అండి. డిజిటల్ శారీ అండి. ఇదిగోండి, కట్టుకుంటే ఇలా ఉంటుందండి శారీ. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి ఒకటో రెండో ఓపెన్ చేసి మీకు మీరు చేసి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు అండి, లోపల బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ శారీని టెంపుల్ బార్డర్ అంటారు.
ఇది వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఈ శారీ మూడు వేల ఎనిమిది వందలు పడుతుందంటే దీంట్లో దాదాపు ఒక యాభై కలర్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్లు కావాలన్నా పిచ్చివా బిట్లో ఉంది, బ్లౌజ్లో ఉన్నాయి, సన్న డిజైన్స్లో ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి.
చూసారు కదండీ! రాము హ్యాండ్లూమ్స్‌లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. డ్రెస్సులు గానీ, శారీస్ గానీ, విత్ బ్లౌజ్ ఉన్నా కూడా మనకి ఒకవేళ వేరే బ్లౌజ్ కావాలంటే కూడా సెట్ చేసి ఇస్తారనమాట. అట్లా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఒకవేళ నచ్చితే గనక రాలేని వాళ్ళు షాప్‌కి స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చారు కదా! ఆ నెంబర్‌కి ఫోన్ చేస్తే మీకు ఆహ్, శారీ స్క్రీన్‌షాట్ తీసుకుంటే ఆ శారీని మీకు వాట్సాప్‌లో కూడా చేస్తారు. ఒకవేళ మీకు న షాప్‌కొస్తే గనక నంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ మీరు చూసి తీసుకోవచ్చనమాట. సో, డ్రెసెస్, శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.